ఉస్సునాబాద్ ప్రాంతానికి ఆనాడు కాకతీయులు నిర్మించినటువంటి కొలుసుకట్టు చెరువుల్లో ప్రధానమైనటువంటి చెరువు ఎల్లమ్మ చెరువు ఈ ఎల్లమ్మ చెరువు ద్వారా మత్తడి దొరికిన లేదా ఇంకా ఇతర చెరువుల యొక్క ఇన్పుట్ అంతా కూడా రాత్రి వర్షాలతో ఎక్కువ రావడం వల్ల ఇది ఎల్లమ్మ చెరువు కూడా మత్తడి దొరికేటువంటి ఇన్ఫ్లో ఉంది అందుకే గంగమ్మ తల్లికి పూజ చేసి అందరినీ చల్లంగా చూసి వాటి పంటలతోటి ఆయుర ఆరోగ్యాలతో ఉండే విధంగా ఆశీర్వదించి మనం ఆ గంగమ్మ తల్లిని ప్రార్థించినాం హుస్మానాబాద్ నియోజకవర్గంలో కూడా నిన్నటి వర్షాలతోటి అన్ని చెరువులు కుంటలు అన్నీ కూడా మంచి నిండుగా జలసంతలను అలంకరించుకున్నాయి కాబట్టి రాబోయే సీజన్ లోపల ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా పాటుగా మరి రైతులందరూ కూడా ఈ యొక్క నీటిని వినియోగించుకొని ఇంకా ఉత్పత్తులను ఎక్కువ చేసుకునే విధంగా మారుతున్న కాలం వాణిజ్య పంటలోకి వస్తూ వ్యవసాయ అభివృద్ధిని చేసుకోవాలని సందర్భంగా కోరుతూ ఉన్నాను ప్రకృతి దేవత అందరి మీద సహకరించి అందరికీ ఆశీర్వదించే విధంగా ఉండాలని కోరుతూ ఈ ఉస్మానాబాద్ అభివృద్ధిలో ఎల్లమ్మ చెరువు అనేది ఒక ప్రధానమైన భూమిక దీనికి సుందరీకరణ టూరిజంతో పాటుగా ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్లో కూడా ఈ యొక్క ప్రాజెక్టును ఇరిగేషన్కి డ్రింకింగ్ కొడుకు వాడుకునే ఒక ప్రణాళికను తీసుకొని పోతాను